ఈ 24-25 రబీకి సంబంధించి Bejjanki Srinivas, proprietor of Sambasiva mini modern rice mill, Kamalapur అనే అతను కొంతమంది వారి యొక్క బంధువులను పేర్లను ఈ అగ్రికల్చర్ అధికారులను ఇన్ఫ్లుయెన్స్ చేసి డేటా ఎంట్రీలో ఓపీఎంఎస్లో ఆ బంధువుల పేర్లను చేర్చి వారి పేరు మీద కొన్ని ఎకరాలను యాడ్ చేసి ఒక్కొక్కరి పేరు మీద ఒకరి పేరు మీద 34, 15, 33, 33, 33, 22, 17, 26, 34, 11, 16, 26 ఇట్లా ఈ విధంగా 278 ఎకరాలను ఒక 12 మంది వారి బంధువుల పేర్ల మీద డేటాలో ఎంట్రీ చేయడం జరిగింది. ఆ డేటా ఎంట్రీ యాక్చువల్గా అగ్రికల్చర్ ఆఫీసర్స్ చేయాలి. వారు వారి లాగిన్ క్రెడెన్షియల్స్ను ఈ రెండు ఏదైతే శాయంపేట, కాట్రాజ్పల్లి ఈ రెండు గ్రామాలకు చెందిన పీపీ సెంటర్స్ ఇన్ఛార్జెస్కు వారు ఇవ్వడం జరిగింది. సో ఆ విధంగా ఈ లాగిన్ క్రెడెన్షియల్స్ను వారికి అనాథరైజ్డ్గా నిర్లక్ష్యంగా వారికి ఇవ్వడం వల్ల వారు ప్రైవేట్ వ్యక్తులతో కొల్యూడై ఇటువంటి డేటాను మొత్తం ఓపీఎంఎస్లో ఎంటర్ చేయడం వల్ల దాదాపుగా 278 ఎకరాలు అనాథరైజ్డ్గా డేటాలో ఎంట్రీ చేసి 12 మంది పేర్ల మీద ఇటు ల్యాండ్ కల్టివేట్ చేసి 8,049 క్వింటాళ్ళ ధాన్యంను ఈ రెండు పీపీ సెంటర్స్కు 8,049 క్వింటాళ్ళ ధాన్యము కాట్రాజుపల్లిను శాయంపేట పీపీ సెంటర్స్కు తరలించినట్లుగా తప్పుడు సమాచారాన్ని ఫేక్ ట్రక్ షీట్స్ను శాయంపేటలో 24 ట్రక్ షీట్స్ ద్వారా ట్రక్ల ద్వారా ఈ రైస్ మిల్కు సాంబశివ రైస్ మిల్కు పంపినట్లుగా సృష్టించి, అదేవిధంగా కాట్రాజుపల్లిలో 3 ఫేక్ ట్రక్ షీట్స్ ద్వారా ఈ సాంబశివ రైస్ మిల్స్కు ధాన్యం మొత్తం 27 ట్రక్ షీట్స్, 27 ట్రక్ షీట్స్లో 24 వచ్చేసి శాయంపేట, 3 వచ్చేసి కాట్రపల్లి. సో 27 ట్రక్ షీట్ల ద్వారా ధాన్యాన్ని సాంబశివ రైస్ మిల్కు తరలించినట్లుగా ఈ యొక్క ఫేక్ ఫార్మర్స్ సంబంధించిన ధాన్యము ఆ సాంబశివ రైస్ మిల్కు తరలించినట్లుగా చూపించి మొత్తంగా 1,86,63,088 రూపాయల అమౌంట్ను ఈ ప్రైవేట్ వ్యక్తుల అకౌంట్లలోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో ఇదంతా కూడా ఓపీఎంఎస్లో బేసికల్గా ఎవరైతే ఏఓ, ఏఈఓస్ లాగిన్ క్రెడెన్షియల్స్ వాళ్ళు వెరిఫై చేసి అగ్రికల్చర్ ఫార్మర్సా కాదా, వాళ్ళకు ల్యాండ్ ఉందా లేదా, వాళ్ళకి ఎంత ల్యాండ్ ఉంది, ఎంత కల్టివేట్ చేశారు, ఎంత ఈల్డ్ రావడం జరుగుతుంది అనేది వెరిఫై చేసి ఎంట్రీ చేయాల్సింది వారి చేయకుండా నిర్లక్ష్యంగా ఆ క్రెడెన్షియల్స్ను ప్రైవేట్ వ్యక్తులకు, ఐకేపీ ఇన్ఛార్జీలకు ఇవ్వడం వల్ల వారు వీటిని ఆసరాగా తీసుకొని వారు ఈ 12 మంది యొక్క ఫేక్ ఫార్మర్స్ను ఆ మిల్లర్ యొక్క బంధువుల పేర్లను, మిల్లరు బంధువులు, agriculture officers, IKP incharges, data entry operator, transporter వీళ్ళంతా కలిసి కుమ్ముక్కై.